నాకు పద్యం అంటే చాలా ఇష్టం. మన Mumbai కానీ భువండి కానీ ఒకే ఒక వ్యక్తి గండూరి లక్ష్మీనారాయణ గారు. మీరు వచ్చి పద్యం పాడాలి, నేను ఇవాళ ఆనందించాలి. ఐటీఎం లో మనకు పుస్తకావిష్కరణలు ప్లస్ అదేవిధంగా ఫౌండేషన్ డే జరుపుకున్నాం. ఆ రోజు కూడా చాలా మంది అరే అరే నాకు నచ్చుతుంది పాడని ఇంకా వాడారు. అంటే వాళ్ళకి ఏంటంటే సమయం, కొంతమంది సాహిత్యాన్ని ఎంజాయ్ చేయరు. యాక్చువల్లీ సాహిత్యంలో ఉన్నంత తీపి ఎందులో లేదు, అది అర్థమైన వాళ్ళకే అర్థమవుతుంది.
కిక్ రావాలి.
ఎస్, కిక్ రావాలి సార్, వాడికి కిక్
సాహిత్యం కాబట్టి ఏం కనిపిస్తుంది.
ఎస్ సార్,
ఈరోజు మాతృమూర్తుల దినోత్సవం. ఈరోజు సభను వహించిన సుజాత గారు, అదేవిధంగా సెక్రటరీ అశోక్ గారు, అదేవిధంగా భీవండి నుండి వచ్చిన మాతృమూర్తి, సారీ పాల నుండి వచ్చిన మాతృమూర్తులు, భీవండి వచ్చిన కాపులు, తర్వాత చిత్రకారులు, మీ అందరికీ నమస్కారం. ఒకసారి మాతృమూర్తుల సందర్భంగా ఈ మాతృమూర్తులందరికీ శుభాకాంక్షలు. ఇది నా గురించి ఉండ
నిజమే చెప్పాను, నిజమే చెప్పాను.
పద్యాలు పాడుతూ ఉంటారు వేరు సంగతి, కానీ ఈ రోజు ప్రత్యేకంగా మాతృమూర్తుల దినోత్సవం కాబట్టి అదే చదవాలి అనే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తిని. అయినా కానీ పద్యాలు నేను వస్తే నాకు నాకు ఇంచుమించు రెండు వందల పద్యాలు నాకు కష్టం వస్తాయి. అది ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే అది ఆ సందర్భంలో అవి పాడతాను. ఈ సందర్భంలో ఇక్కడ ఆల్రౌండర్ రంగాల్లో, యవనాల్లో అన్నింటిలో కూడా చాలా ప్రశస్తి పొందినటువంటి ఒక మహిళామణి ఉన్నది. ఆమె ముందు మేము పాడడం అంటే చాలా తక్కువనే కాబట్టి నేను ఈ మాతృమూర్తుల గురించి రాసినటువంటి ఒక గేయాన్ని పాడతాను. మనం ఒక చిన్న పద్యం పాడి ఆ తర్వాత నేను కూడా కవితని పాడాలని అనుకుంటున్నాను. వీళ్ళు కవితలు పాడతారని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒకసారి వీళ్ళు వాడాలనుకుని నేను కవితలు తెచ్చాను. వాళ్ళు గేయాలు పాడింది కాబట్టి ఇక తప్పదు కదా.
సర్ప్రైజ్ ఇచ్చింది, తప్పదు, పాడు.
ఒక కంద పద్యం సాహిత్యం తెలుసు అనే దాని గురించి మీకు.
అమ్మను మించిన దైవం మిమ్మయిలో లేదు సుమ్మి, అమ్మను మించిన దైవం మిమ్మయిలో లేదు సుమ్మి, ఇహ పరమందు ఇహ పరమందు కమ్మని మమతల మూటది, కమ్మని మమతల మూటది, నెమ్మనమున నిలువు అమ్మ నెనరును దినము నెనరును దినము. ఆ తర్వాత ఒక గేయం. అమ్మే కథ ఈ సృష్టికి మూల దైవము, అమ్మే కథ ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించుము హృదయ కమలము, నీ హృదయ కమలము. అమ్మే కథ ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించుము హృదయ కమలము, నీ హృదయ కమలము. అమ్మను సరివేల్పులెవరు లేరు జగమునా, అమ్మకు సరివేల్పులెవరు లేరు జగమున, ఆమె నిత్యము కనిపించు మాతృమూర్తి యమునా. అమ్మను సరివేల్పులెవరు లేరు జగమున, ఆమె నిత్యము కనిపించు మాతృమూర్తి యమునా. అమ్మ హృదయమే నిర్మల అమృత కలశం, అమ్మ హృదయమే నిర్మల అమృత కలశం, అమ్మ మనసు నవనీతము నిండిన కవిశం. అమ్మే కదా అమ్మే కదా ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించు హృదయ కమలము, నీ హృదయ కమలము. బుడి బుడి గడిగేయునప్పుడు ఆలంబన అమ్మా, బుడి బుడి అడిగేయునప్పుడు ఆలంబన అమ్మా, పుడమిలోన ఆది గురువు అమ్మే సుమ్మా, పుడమిలోన ఆది గురువు అమ్మే సుమ్మా. అమ్మే సంస్కారమునకు రథసారథి వినుము, అమ్మే సంస్కారమునకు రథసారథి వినుము, ఆ అమ్మ రుణము ఏనాటికి తీరదవని. అమ్మే కదా అమ్మే కదా ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించుము హృదయ కమలము, నీ హృదయ కమలము. త్యాగమునకు ఎన్నడు వెనుకాడదు అమ్మా, త్యాగమునకు ఎన్నడు ఎనుకాడదు అమ్మా, అనురాగమునకు పెట్టిన పేరామే సుమ్మా. త్యాగమునకు ఎన్నడు వెనుకాడదు అమ్మా, అనురాగమునకు పెట్టిన పేరామే సుమ్మా.
అనుబంధము ఆత్మీయత అమ్మ సొంతము, అనుబంధము ఆత్మీయత అమ్మ సొంతము, ఆమె అందించును తన సంతుకు జీవితాంతము. అమే కదా అమే కదా ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించుము హృదయ కమలము, నీ హృదయ కమలము. అమ్మ ప్రేమ కవదులసలు ఎచ్చటలేవు, అమ్మ ప్రేమ కవదులసలు ఎచ్చటలేవు, ఆ ప్రేమకు కులమతములు అడ్డము రావు, ఆ ప్రేమ కులమతములు అవరోధము కావు. అమ్మ ప్రేమలో నుండదు వర్గ భేదము, అమ్మ ప్రేమలో నుండదు వర్గ భేదము, అది ఎంత పంచినా తరగదు సాగర విధము. అమ్మే కదా అమ్మే కదా ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించుము హృదయ కమలము, నీ హృదయ కమలము. అమ్మా అమ్మాయను పిలుపులోన మధురమున్నది, అమ్మాయను పిలుపులోన మధురమున్నది, అవనిలో ఆ మాటకు అగ్రస్థానమున్నది. అమ్మాయని పిలుపులోన మధురమున్నది, అవనిలో ఆ మాటకు అగ్రస్థానమున్నది. అమ్మను కలిగి ఉన్న వారి జన్మధన్యము, అమ్మను కలిగి ఉన్న వారి జన్మధన్యము, ఆ అమ్మను ప్రేమించుట ప్రతి సుతుని ధర్మము. అమ్మే కదా అమ్మే కదా ఈ సృష్టికి మూల దైవము, ఆమె చరణములకు అర్పించు హృదయ కమలము, నీ హృదయ కమలము, నీ హృదయ కమలము, నీ హృదయ కమలము. ధన్యవాదాలు.
పద్యం
అంతర్మథనం అందరూ అంతర్మథనం అంటే వయసు పెరుగుతుంది.
ఐడియా అదే ఇదే ఈ పద్యమే అది అంతర్మదనం. ఇదే ఇదే పద్యం చదివినాం అక్కడ అంతర్మదనం.
అయితే వయసు పెరుగుతున్న కొద్దిగా ఆలోచనలు మన భవిష్యత్తు ఎట్లా ఉంటది అనే దాని గురించి రాస్తుంది కొన్ని. బ్రహ్మ తలరాత రాస్తారు, బ్రహ్మ రాసిన రాత తప్పదు అని అందరూ అనుకుంటూ చదువుతున్నాం, వింటున్నాం, నమ్ముతున్నాం. అదే విధంగా శివుని ఆజ్ఞ లేని చీమైన పుట్టదు, ఇది కూడా ఉంది. అరే అట్లా అన్నప్పుడు మనం చేస్తున్న కర్మలన్నీ ఎవరి ఆజ్ఞతో చేస్తున్నాం? మంచి చేస్తున్నాం, చెడు చేస్తున్నాం, ఎవరు చేపిస్తున్నాం మనతోటి అని ఒక సంశయం. దాని గురించే ఒక పద్యం రాసిన. రాసియు పంపినట్టి తలరాత, రాసియు పంపినట్టి తలరాత ప్రకారమే కర్మ చేయుచు, రాసియు పంపినట్టి తలరాత ప్రకారమే కర్మ చేయుచు, వాసము చేయుచుంటి నిలబై, వాసము చేయుచుంటి నిలబై, మరి నేను నరించు కర్మకు, మరి నేను నరించు కర్మకు, చేసేదవెందుకయ్యా చేసేదవెందుకయ్యా చెడు చేస్తకు బాధ్యుని నన్ను ధర్మజా పద్మజా, చేసేదవెందుకయ్య చెడు చేస్తకు బాధ్యుని నన్ను ధర్మజా, దోషము లేదు నా ఎడల, దోషము లేదు నా ఎడల, దూషణ భూషణ మెల్ల నీదేవి. భూషణమైనా భూషణమైనదే నా దోషం లేదు. నీదగు దర్శకత్వముననే, నువ్వు దర్శనం డైరెక్టర్, నువ్వు నువ్వు నడిపిస్తున్నావు మమ్మల్ని అందరికీ, నువ్వే కదా డైరెక్టర్. డైరెక్టర్ అంటే చెప్తా తినాలి కదా, అక్కనే చేస్తున్నాం కదా మేము. మరి అది నీదగు దర్శకత్వముననే నటించిన పాత్ర నాది, నీదగు దర్శకత్వముననే నటించిన పాత్ర నాది, నేనేది కొత్త పాత్రనెప్పుడేసి ఎరుంగను, నేనేది కొత్త పాత్రనెప్పుడేసి ఎరుంగను, కాని నీవు నా మీద దయావిహీనతను, నా మీద దయ లేకుండా నా మీద దయావిహీనతను, మిక్కిలి ద్వేషము పూని నిత్యమును, బాధలలోన ముంచితివి, బాధలలోన ముంచితివి, బ్రహ్మ ఇదెక్కడి దర్శకత్వము, ఇదెక్కడి దర్శకత్వము, ఇది దర్శకత్వం సరిగా లేదయ్యా, మమ్మల్ని ముంచుతున్నావు, తెలుసుకుంటున్నావు, ఎక్కడి దర్శకత్వం, నీ దర్శకత్వం మంచిగుంటే మేము మంచిగానే ఉంటాం కదా అని కావాలని ఇంకోటి ఉంది. కాలము జారిపోవ, కాలము జారిపోవగని కర్మ ఫలంబు మరేమో గాని. కర్మ ఫలము అంటే మనం చేస్తున్న పని ఫలితం. ఇంకోటి కర్మం అంటే పూర్వజన్మలో ఏమో చేసినావు దాని ఫలితం అని. ఇక్కడ పూర్వజన్మ అంటే తెలుసుకోలేము, కానీ ఇప్పుడు చేస్తుంది మాత్రం తెలుసుకుంటాం. ఇప్పుడు ఏం కర్మ చేస్తున్నావు దాని ఫలితం సరిగ్గా మంచి పని చేస్తే మంచి ఫలితం, చెడు పని చేస్తే అది జరుగుతుంది.
కాలము జారిపోవగని కర్మ ఫలంబు మరేముగాని నా పాలిటి వైరి మూకవలే, నా పాలిటి వైరి మూకవలే వ్యాధులు చచ్చరమెంచుచుండెడి. వ్యాధులు వస్తా ఉన్నాయి, పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. మందులు వేసుకున్నా ఇంకో వ్యాధి వస్తుంది, మళ్ళీ మందులు వేసుకున్నా మళ్ళీ వ్యాధి వస్తుంది. ఇదన్నమాట జరిగే సంగతి. పెంచుతుండెడు తాలక ఉన్న నన్ను కడు తాలిమితో కడోర్చుకొంచునన్ను వాలయముప్ప నాకు నతి బాసటగుంటివి పడక మంచమా. చివరికి పడక మంచం మన తోడుగా ఉంటది. మిగతా వాళ్ళందరూ పక్కన జరిగిపోతుంటారు, పడక మంచం మాత్రం విడవదు. పడక మంచం మీద చివరి దాకా, చివరి దశలో పడక మంచంలోనే ఉంటావు అని నాకు అనుభవం తోటి చూసిన చూస్తూ ప్రపంచాన్ని చూస్తూ రాసినటువంటి నాకు జరుగుతున్నాయి కూడా. వేసట వేసట చూడలేక వేసట చూడలేక నన్ను వేడుచు ఉన్నను బంధురాతము. బంధురాతము నా యొక్క బాధలు చూడలేక తక్కువ జరుగుతుంది. వేసట చూడలేక నన్ను వీడుచునున్నను బంధురాతము వేసరు జన్నకన్ మిగుల ప్రేమము తోడను రేవవళ్ళు ప్రేమతో రేవవళ్ళు నా శ్వాసను వీడుదాకా నా శ్వాసను వీడుదాకా నన్ను వీడక నుంటివి పడక మంచమా. దాసుని రీతి దాసుని రీతి ఏ రుణము దగ్గర చేర్చెను నిన్ను నన్నిలను. ఏ రుణమో ఇది నీకు నాకు దగ్గర చేర్చింది అని ఆ విధంగా అంతపదంలో ఇంకా చాలా ఉంది.